Hi YouTube family and నా సబ్స్క్రైబర్స్, ఇది మా టూర్ అండి. అనంతపూర్ టు అరుణాచలం పోయింటిమి. ఇది మధ్యలో ఒక హోటల్ వస్తుంది. చిత్తూరు బోకి తమిళనాడుకి మా బార్డర్ ఇది. ఇక్కడ భోజనం చేసినాం, ఆకలి అవుతుందని. చాలా దరిద్రంగా వరెస్ట్గా ఉండే భోజనము.
అరుణాచలం.
ఆ తర్వాత అరుణాచలం చేరుకున్నాము. పోతానే ఫ్రెష్ అప్ అయ్యి గుడికి పోయినాం. నైట్ దర్శనం చేసుకున్నాము. దర్శనం అయిపోయిన తర్వాత బయట పోయి ఇడ్లీలు తిన్నాము. ఆ వీడియో లేదు. సారీ సారీ, ఇడ్లీ కాదు, అన్నపూర్ణ హోటల్ అని ఉందండి.
అరుణాచలంలో అన్నపూర్ణ హోటల్.
ఆ హోటల్లో రవ్వ దోశ చాలా బాగుంది, నాకు భలే నచ్చింది, చాలా బాగుంది. ఆ తర్వాత మార్నింగ్ కూడా అదే పనిగా పోయి ఆ హోటల్లోనే తిన్నాము. తర్వాత మార్నింగ్ ఇది నిద్రపోయినాము. పిల్లలు రాలేదు, నిద్రపోయినారు. అందుకే మేమే పోయి దర్శనం చేసుకొని చిన్న వీడియో తీసుకున్నాము గుళ్ళో బయట. మళ్ళీ ఇదే కదా లాస్ట్, మేము అంత దూరం మళ్ళా మళ్ళీ వెళ్ళగలుగుతామో లేదా అని అరుణాచలం బయట అయితే తీసుకున్నాము. చాలా బాగుంది అరుణాచలం, ఒకసారి చూడాలి ప్రతి ఒక్కరు. చాలా బాగుందండి టూరు. టెంపుల్ చాలా పెద్దది, చాలా ఎన్నో వేల.